అకాల వర్షాలు, వడగండ్లు, అతివృష్టి, అనావృష్టి పరిస్థితి ఏదైనా రైతులకు పంట నష్టాలు, కష్టాలు తప్పడం లేదు. ఇలాంటి పరిస్థితుల నుంచి రైతులను ఆదుకునేందుకు అన్ని పంటలకు బీమా కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు సీజన్లు పూర్తయ్యాయి.
కానీ పంటల బీమా పథకం ఇంకా పట్టాలెక్కలేదు. కనీసం ఈ వానాకాలం నుంచైనా పంటల బీమా అమలు చేస్తారని ఆశపడ్డ రైతులకు నిరాశే మిగులుతుంది. ఈ సీజన్లోనూ ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు. నిజానికి గత యాసంగి సీజన్కు ముందు పంటల బీమా పథకం అమలు చేస్తామని ప్రభుత్వం హంగామా చేసింది. వానాకాలం సీజన్ నుంచి అమలు చేస్తామంటూ సంకేతాలు ఇచ్చింది. ఇందుకు సంబంధించి కంపెనీలతో మంతనాలు పూర్తయ్యాయి. కానీ ఏం జరిగిందో తెలియదు కానీ కథ మళ్లీ మొదటికొచ్చింది. వ్యవసాయ శాఖ అధికారులు గప్చుపయ్యారు. ప్రభుత్వం పంటల బీమా పథకం అమలు చేయకపోవడంతో అతివృష్టి, అనావృష్టి కారణంగా పంటలు దెబ్బతిన్న రైతులకు చివరకు నష్టాలే మిగులుతున్నాయి. ఇటు ప్రభుత్వం నుంచి నష్టపరిహారం అందక, అటు పంటల బీమా పరిహారం అందక తీవ్రంగా నష్టపోయి అప్పుల పాలవుతున్నారు. గత మార్చి, ఏప్రిల్ నెలల్లో కురిసిన అకాల వర్షాల కారణంగా రాష్ట్రంలో యాభై ఒక్క వేల ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు ప్రభుత్వం గుర్తించింది. ఎకరానికి పదివేల రూపాయల చొప్పున నష్టపరిహారం మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కానీ రైతులకు ఇప్పటివరకు నష్టపరిహారం అందలేదు. ఈ వానాకాలం సీజన్లో ముందుగానే పలకరించిన వర్షాలను చూసి రైతులు విత్తనాలు వేశారు. కానీ ఆ తర్వాత వర్షాలు ముఖం చాటేయడంతో విత్తనాలు మొలకెత్తలేదు. దీంతో రైతులు పెట్టుబడి నష్టపోతున్నారు. ఒకవేళ పంటల బీమా అమలు చేస్తే ఇలాంటి రైతులకు పరిహారం దక్కదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పంటల బీమా పథకాన్ని అమలు చేసేందుకు కసరత్తు చేస్తున్నామని, రైతుల వాటా ప్రీమియం కూడా ప్రభుత్వమే చెల్లిస్తుందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గతంలో ప్రకటించారు. ఇందుకోసం సుమారు పద్నాలుగు వందల కోట్ల రూపాయలు అవసరమని అంచనా వేశారు. కానీ ఇప్పుడు ఈ మాటపై మడమ తిప్పినట్టే కనిపిస్తుంది. కొద్ది రోజుల క్రితం పంటల బీమాపై సమీక్షించిన మంత్రి తుమ్మల రైతుల వాటాను రైతులే చెల్లించాలనే విధంగా ప్రకటన చేయడం గమనార్హం. రైతుల వాటా ప్రభుత్వ వాటాగా ఎంత చెల్లించాలనే అంశంపై గతంలోనే అంచనాలు వేసినప్పటికీ మరోసారి అంచనా వేయాలని అధికారులకు సూచించడం కాలయాపనలో భాగమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.